Nellore Y S R Congress party rural అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి దిగజారుడు రాజకీయాలు మానుకోవాలని స్థానిక బుజబుజ నెల్లూరు ఇరవై ఐదవ డివిజన్ కార్పొరేటర్ బద్దెపూడి గిరి మాదిగ హెచ్చరించారు. నెల్లూరు నగరంలోని ఆయన నివాసంలో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ బుజబుజ నెల్లూరులోని నాగమ్మ కాలనీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మధ్య నీళ్ల వద్ద వివాదం ఏర్పడిందని, వారు వారు దాడులు చేసుకుంటే దాన్ని టీడీపీకి ఆపాదించడం సరికాదన్నారు. దానికి సంబంధించి దాడి చేసిన వారు, దాడికి గురైన వారు ఇద్దరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలేనని, అందుకు సంబంధించిన పత్రాలను వైసీపీ సమావేశాల్లో వాళ్లు పాల్గొన్న ఫోటోలను మీడియా ముందు విడుదల చేశారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి ఓడిపోతారన్న భయంతోనే ఈ వివాదాన్ని టీడీపీపై రుద్దాలని దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారని విమర్శించారు. ఈ సమావేశంలో టీడీపీ నాయకులు పిగిలం నరేష్, నగల్ల రాము, కరీముల్లా, షబ్బీర్, మాబాషా, గంటగాని గుంటగాని అశోక్, బాలకృష్ణ యాదవ్, దొడ్డాక రమేష్ యాదవ్, రాజా, ఒంటేరు రాజగోపాల్, గుంటి కృష్ణయ్య, సురేష్, కుడుమల సురేష్ తదితరులు పాల్గొన్నారు.
జరిగేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో విజయం దిశగా ముందుకు పోతుంటే ఏదైతే కూటమి వైఎస్ఆర్సీపీని మట్టి కరిపిస్తున్నటువంటి తరుణంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక నీచమైన రాజకీయానికి తెరలేపారు. శవ రాజకీయాలు చేయటం, కుల రాజకీయాలు చేయటం, వృద్ధుల పింఛన్ల విషయాల్లో రాజకీయాలు చేయటం, అనేక విధాల కూటమి అభ్యర్థులపై దుష్ప్రచారాలు చేయటం, యథా రాజా ప్రదా తదా ప్రజ అన్నట్టు జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఈ యొక్క నీచ రాజకీయాలు ఆ సంస్కృతి మొత్తం తీసుకొని నెల్లూరు జిల్లాకు అలాగే నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి వచ్చింది. దాంట్లో ప్రధానంగా ఏదైతే నిన్న బుజబుజ నెల్లూరు ప్రాంతం ఇరవై ఐదో డివిజన్లో జరిగినటువంటి ఒక గొడవ వేదాయపాలెం పోలీస్ స్టేషన్లో ఇది నిన్న నమోదైనటువంటి కేసు ఈరోజు ఈనాడు పత్రికలో ప్రచురించబడింది. నీళ్ల దగ్గర వచ్చినటువంటి ఒక గొడవలో కొంతమంది ఇరు వర్గాలు తన్నుకున్నారు, దాంట్లో కేసు నమోదైంది. ఇది రాజకీయం చేసే నీచ రాజకీయాన్ని పాల్పడినటువంటి వైసీపీ అభ్యర్థిగా ఉన్నటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఒక నీచ రాజకీయానికి తెరలేపారు రూరల్ నియోజకవర్గంలో. ఇతను దెబ్బలు తిన్నటువంటి వ్యక్తి, ఇతను వీళ్ళు నలుగురు మొత్తం కుటుంబం దెబ్బలు కొట్టినటువంటి వ్యక్తి, ఇతను దెబ్బలు తిన్నటువంటి వ్యక్తి, వీళ్ళు కొట్టినటువంటి వ్యక్తులు. వీళ్ళిద్దరు ఎవరు? ప్రభాకర్ రెడ్డి గారి అనుచరగణం, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, ప్రభాకర్ రెడ్డి గారి అనుచరగణం, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు. వీటిని రాజకీయం చేయాలని, తెలుగుదేశం పార్టీపై బురద చల్లాలని ఒక దౌర్గపు ఆలోచనతో రాజకీయంగా పెద్ద మనిషిగా పిలువ పిలువబడేటువంటి ప్రభాకర్ రెడ్డి గారు ప్రభాకర్ రెడ్డి గారు వయసులో పెద్ద మనిషి ఉంటే సరిపోదు, మనిషిలో పెద్ద మనిషి ఉంటే సరిపోదు, బుద్ధిలో పెద్ద మనిషి ఉండాలా, ఆలోచించే విధానంలో పెద్ద మనిషి ఉండాలా, రాజకీయంలో పెద్ద మనిషి తరహా వ్యవహరించాలా. ఇదే రాజకీయం చేసేటువంటి మీరు మీరు ప్రజల్లో లేరు. ఇరవై రోజుల్లో ఎలక్షన్లు దగ్గర పడి ఉన్నాయి. ప్రజలు మిమ్మల్ని విశ్వసించే పరిస్థితులు లేరు. ఏ నిమిషాన్ని ఏ పార్టీ మారుస్తారో మీకే తెలీదు. ఈరోజు ఏదో విధంగా తెలుగుదేశం పార్టీ దుష్ప్రచారం చేయాలా, వాళ్ళపై అనవసరమైన అభాండాలు వేయాలని చెప్పి ఒక కుట్రతో రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిపై ఒక దుష్ప్రచారం చేస్తున్నారు. అయ్యా ప్రభాకర్ రెడ్డి గారు, తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలకి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒక పెద్ద బాధ్యత ఉంది. అభ్యర్థి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ప్రజల్లో ఉన్నారు, ఆ ప్రజలు తెలుగుదేశం పార్టీతో ఉన్నారు. రాబోయే రోజుల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గం అత్యధిక మెజార్టీతో గెలిపించబోతున్నారు. మీరు డిపాజిట్లు కోల్పోయే పరిస్థితిలో ఉన్నారు. ఈ యొక్క నీచ రాజకీయం చేసినటువంటి నిన్న మీరు ఇంకొక ఐదు శాతం ఓట్లు పూర్తిగా మీకు వచ్చేటువంటి ఓట్లు పడిపోయినాయని చెప్పేసి ఖచ్చితంగా తెలియపరుస్తున్నాం. అయితే ప్రజలు గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇటువంటి నీచ రాజకీయానికి పాల్పడుతున్నటువంటి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అయినటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి రాబోయే జరగబోయేటువంటి ఎన్నికల్లో ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. అసలు ఈ గొడవకి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ఎక్కడైనా సంబంధం ఉందా? పైపెచ్చు దీన్ని పుల్ల రాజకీయంతో పూస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ప్రభాకర్ రెడ్డి గారు పెద్ద మనిషి అంటే పేరులో వాతావరణంలో కాదు, ఆలోచించే బుద్ధిలో ఉండాలి, ఆలోచించే విధానంలో ఉండాలి, చేసే పనిలో ఉండాలి. మంచి రాజకీయాలు చేయండి. మీరు ప్రజల్లో ఉంటే చెప్పండి, మేము ప్రజల్లో ఉన్నాం, మమ్మల్ని గెలిపించమని చెప్పండి, మేము అభివృద్ధి చేసాం గెలిపించమని చెప్పండి. నిత్యం ప్రజల్లో ఉంటూ నిత్యం ప్రజల కోసం బాధపడుతూ పది సంవత్సరాలు ఎమ్మెల్యే కొనసాగుతున్నటువంటి వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిపై అనవసరమైన దుష్ప్రచారాలు చేయడం మానుకోండి. అయినా లేకపోతే ఖచ్చితంగా ఇటువంటి చర్యలకి మేము తగిన గుణపాఠం చెప్తాం. ఇప్పటికైనా పోలీస్ వ్యవస్థకి చెప్తా ఉన్నాం, దయచేసి ఎస్పీ గారు ఈ యొక్క చర్యపై నిష్పక్షపాతంగా మీరు విచారణ చేపట్టి ఎవరైతే దోషులు ఉన్నారో వాడిని ఖచ్చితంగా శిక్షించాలని చెప్తూ, అలాగే మాపై ఎవరైతే ఇలాంటి అవాస్తవమైన ఆరోపణలు మోపినటువంటి వారిపై ఎలక్షన్ కమిషన్ చర్య తీసుకోవాలని కోరుకుంటూ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ విజయడంకా మోగించబోతుంది. ఎప్పుడు లేనటువంటి అత్యధిక మెజారిటీ నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలు తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలవ గెలిపించబోతున్నారు. మరొక చిన్న విషయం ఏంటంటే, ఏదైతే ఈ యొక్క సంఘటన జరిగిందో ఈ యొక్క సంఘటన జరిగిందో వైసీపీ వైసీపీ కార్యకర్తలు కొట్టుకొని తెలుగుదేశం పార్టీ నాయకులపై కార్యకర్తలపై బురద చల్లి కేసులు చేయాలనుకున్నటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి మళ్ళొక్కసారి చెప్తా ఉన్నాం, పోలీసు వారు కూడా నిష్పక్షపాతంగా వీటిపై చర్య తీసుకోవాలి. ఎవరైతే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ నాయకులపై కేసు పెట్టాలని ఒక కుట్రమైన పన్న పన్నాగం పన్నారు, వాటిపై ఎలక్షన్ కమిషన్ కూడా దృష్టి సారించి ఈ యొక్క అభ్యర్థిపై కేసు నమోదు చేయాలని మేము కోరుతా ఉన్నాం తెలుగుదేశం పార్టీ తరపు నుంచి.
ఇరవై డివిజన్ కార్పొరేటరు నిన్న ఇరవై ఐదో డివిజన్లో బుజబుజ నెల్లూరు నాగమ్మ కాలనీ జరిగిన సంఘటనపై ఈరోజు మేము వివరణ ఇస్తున్నాము. నిన్న జరిగిన సంఘటనలో మరి సూరి వినోద్ అలాగే జలధార కాదర్ భాష అనే వ్యక్తులు, జలధార కాదర్ భాష అనే వ్యక్తి కూడా వైసీపీ కార్యకర్త, ఇదో చూడండి ఒకసారి ఫోటోలో. అలాగే సూరి వినోదులు కూడా వైసీపీ పార్టీలోనే ఉన్నారు. వీళ్ళిద్దరు వ్యక్తిగత తగాదాల కాడ, నీళ్ళ తగాదాల కాడ గొడవలు పెట్టుకుని ఒకరినొకరు కొట్టుకున్న విషయం మీకు అందరికీ కూడా తెలిసిందే. అయితే దీన్ని మన వైసీపీ అభ్యర్థి అయిన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు తెలుగుదేశంపై బురద చల్లుతున్నారు. ఇది మీరు పెద్ద మనిషిగా అని చెప్పుకుంటున్నారు కానీ ప్రజలు చెప్పుకోవట్లేదు. మీరు ఒక్కసారి ఆలోచించండి, ఈ ఫోటోలు చూసి నిజంగా వీళ్ళు వైసీపీ వల్ల తెలుగుదేశం వల్ల ఒకసారి తెలుసుకోండి. ఎవరో స్లిప్ రాయిస్తే మీరు చదవడం కాదు, నిజంగా మీరు అభ్యర్థి అవి తెలుసుకోండి. మీరు ఓటమి భయంతో ఈరోజు తెలుగుదేశంపై బురద చల్లుతున్నారు, మేము కాదు ఓడిపోయేది. నిజంగా మీరు ఒకసారి నాగమ్మ కాలనీకి వచ్చేసి ప్రజలను అడగండి, ఎవరు వైసీపీ కార్యకర్తలు, ఎవరు తెలుగుదేశం కార్యకర్తలు. తెలుగుదేశం కార్యకర్తలు ఎప్పుడు క్రమశిక్షణగా ఉంటారు. కోటంరెడ్డి శ్రీధర్ నాయకత్వంలో ఎక్కడ గొడవలు చేసే పరిస్థితే లేదు. చాలా ప్రశాంతంగా ఉండారు, ధైర్యంగా ఉండారు. ముప్పై నలభై వేల ఓట్లతో గెలుస్తామని ఒక ధైర్యంతో ఉన్నాం మేము. మేము ఎక్కడ గొడవలు చేసే పరిస్థితి లేదు. ఇది వైసీపీ నాయకులు కార్యకర్తలు.
మరి ఒక రెండు రోజుల ముందు బుజబుజ నెల్లూరు ఇరవై ఐదో డివిజన్ నాగమ్మ కాలనీలో జరిగినటువంటి సంఘటన గురించి ఈరోజు ప్రెస్ మీట్లో ప్రజలందరూ కూడా తెలియాలని, ఇక్కడ ఏం జరిగింది, నిజ నిజాలు అసలు ఏం జరిగింది, ఎవరు కొట్టారు, మరి తెలుగుదేశం వాళ్ళు కొట్టారా, వైసీపీలు వైసీపీ వాళ్ళే కొట్టుకున్నారా, చిన్న చిన్న గొడవలను కూడా తెలుగుదేశం పార్టీకి రుద్దడం చాలా దుర్మార్గం. మేము కూడా ఇలాంటి కూడా జరుగుతాయని కూడా ఇప్పుడే తెలుసుకుంటున్నాం. అందరూ కూడా వైసీపీ కార్యకర్తలే. సూర్య అనే అతను ఇంకా కూడా మేము చాలా ఎవిడెన్స్లు కూడా ఉన్నాయి మా దగ్గర కూడా, మీ మీడియాకి మొత్తం కూడా ప్రజలందరూ కూడా ఇస్తాము. సూర్య అనేవాడు కానీ వినోద్ అనేవాళ్ళు వాళ్ళిద్దరూ కూడా వైసీపీ కార్యకర్తలేను. వాళ్ళతో కూడా తిరిగినటువంటి వీళ్ళందరూ కూడా చూడండి, ప్రతి ఫోటోలో దగ్గరగా మేము చూపిస్తున్నాం. వినోద్ ఇతను ఇక్కడ చూడండి అందరూ కూడాను, వినోద్ సూర్యనారాయణ వాళ్ళ కార్యకర్తలు వాళ్ళు కండవాలు వేసుకొని మరి మొన్న మొన్నటిదాకా కూడా అంటే నిన్న గొడవ జరగక ముందు కూడా వాళ్ళతోనే తిరుగుతూ ఉన్నారు, ప్రచారంలో తిరుగుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా తెలుసు ఈ విషయం కూడా, ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా చూస్తే చిన్న గొడవ అది, అక్కడ వాటర్ can కోసంగా ఒక పది రూపాయల కోసంగా వాళ్ళిద్దరూ అక్కడ ఒక లేడీస్ పది రూపాయలు చిల్లర లేదని ఏదో దాని గురించి గొడవ పెట్టుకొని వాళ్ళు ఒకరొకరు పిలుచుకొని అక్కడ ఒకరికొకరు కొంచెం అరుచుకుని దానివల్ల ఇద్దరు కొట్టుకున్నారు. అంటే ఇద్దరు కొట్టుకున్నారు, ఇద్దరికి దెబ్బలు తగిలాయి. ఇప్పుడు నిన్న వీళ్ళిద్దరికీ దెబ్బలు తగిలాయి వైసీపీ అనే చెప్పే వాళ్ళని పోయి పరామర్శించారు హాస్పిటల్లో. మరి మిగతా ఇద్దరికి తల తలకాయ పగిలిపోయేసి వాళ్ళు కూడా హాస్పిటల్లో ఉన్నారు కదా, వాళ్ళు కూడా పరామర్శించవచ్చు కదా, వాళ్ళకి ఏం జరిగిందో తెలుసుకోవచ్చు కదా. వినోద్ అనే అతనికి వాళ్ళ అక్క తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు కానీ అంతకుముందు గతంలో కానీ ఎప్పుడు కూడా మా పార్టీలో ఎప్పుడు తిరగల, ఫస్ట్ నుంచి కూడా వైసీపీలో తిరుగుతూ ఉంది, వైసీపీ కార్యకర్తగానే ఉంది మాధవి అనే అమ్మాయి. నిన్న కూడా తిరుగుతూ ఉంది. ఆ కొట్టిన దగ్గర కూడా ఆ అమ్మాయి కూడా అక్కడే మరి చూస్తూ ఉందంట. ఇది వాళ్ళ అన్ననే కొడతా ఉంటే వీళ్ళందరూ కూడా చూస్తూ ఉన్నారు, ప్రతి ఒక్కరు ప్రజలందరూ కూడా అక్కడ చెప్తా ఉన్నారు ఏం జరిగింది అనేది కూడా. మరి మీకు మీకు గొడవలు ఉంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కొట్టారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కావాలని కొట్టారు, మేమేదో ఓడిపోతున్నామని కొట్టారని చెప్పేసి ఇవన్నీ కొంచెం మరి పెద్ద మనుషులుగా ఉండి మీరు ఇట్లా చెప్పడం కూడా చాలా మాకు కూడా వింటా ఉంటే కూడా మీరు మీరు కూడా ఇంత దిగజారిపోయేసి మాట్లాడతారని మాకు అనిపిస్తూ ఉంది. ఇది మంచి పద్ధతి కాదు. ప్రజలందరూ కూడా అందరూ కూడా తెలియజేస్తున్నాం, ప్రతి ఒక్కరు కూడాను ఇవన్నీ కూడా గమనించాలి. నిజ నిజాలు ఏదైతే ఉండయో మరి పోలీసు కూడా మరి సీఐ గారు, డిఎస్పీ కానీ మరి ఎస్పీ గారు ఆయన కూడా మరి నిజ నిజాలు ఇక్కడ ఏం జరిగింది విచారిస్తే ఏదైతే అసలు వినోద్ ఎవరు, సూర్య ఎవరు, వాళ్ళు జరిగి జరిగినటువంటి ఆ కాదర భాష ఎవరు, వీళ్ళందరూ కూడా అనేది కూడా నిజంగా తెలుస్తాయి. కాబట్టి విచారించి ఎవరైతే నిజంగా వాళ్ళు కొట్టారో వాళ్ళందరి మీద కూడా కేసులు పెట్టారు. ఎందుకంటే వీళ్ళు కాదు కదా, వాళ్ళకి తలకాయ పగిలిపోయాయి. మరి వాళ్ళని చూస్తే సావు బతుకుల్లో ఉన్నారు వాళ్ళు కూడా, వినోద్ అనే అతను సూర్య అని అందరూ కూడా ఇబ్బందుల్లో ఉన్నారు. కాబట్టి అందరూ కూడా విచారించాలి. తెలుగుదేశం పార్టీ మీద బురద బురద చల్లడం వైసీపీ వాళ్ళకి అంత పద్ధతి కాదు. అదేవిధంగా ఒకటి మాత్రం నేను తెలియజేస్తున్నాను, మరి పెద్దలు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మరి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తా మరి ఓడిపోతామని చెప్పి మీరు భయం పట్టుకున్నట్టుంది. అందువల్లే తెలుగుదేశం పార్టీ మీద బురద చల్లుతున్నారు. మాకు ఎటువంటి సంబంధం లేదు. తెలుగుదేశం పార్టీకి కానీ మా కార్యకర్తలు కానీ మా నాయకులకి బుజ్జిబు నెల్లూరు మాకు ఎవరు అసలు ఆ గొడవ ఏం జరిగింది కూడా మాకు తెలియదు. నిన్నటి దాకా కూడా, నిన్న సాయంత్రం దాకా కూడా తెలియదు. మొన్న జరిగితే మూడు రోజుల ముందు జరిగితే కూడా నిన్నటి దాకా మాకు ఎవరికి తెలియదు. ఇవన్నీ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఓడిపోతున్నారు ఒక భయంతో మీరు మా మీద బురద జల్లి ఆ బురదతో మీరు ఏదో గెలవాలనుకుంటున్నారు. ఇది ఖచ్చితంగా మేము తీవ్రంగా ఖండిస్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నెల్లూరు జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ SIMHAPURI NEWS channel ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. నెల్లూరు జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ SIMHAPURI NEWS, అణగారిన వర్గాల గొంతుక.